ఇప్పుడు పనిచేస్తుంది ఇది. Okay, start. Welcome to Navata TV. నేను మీ పావని. ప్రతిరోజులాగే ఈ రోజు కూడా మీకు ప్రధాన పత్రికల్లో ఉండేటటువంటి వార్తా విశ్లేషణని అందిస్తున్నాం కదా. అలాగే ఈ రోజు కూడా ఇప్పుడు కూడా ప్రధాన పత్రికలలో ఉండేటటువంటి వార్తా విశేషాలని అలాగే విశ్లేషణని కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఫస్ట్ ఈనాడు చూద్దాం. ఈనాడులో నింగి నంటిన సంబరం, ఐఎస్ఎస్ లో అడుగిడిన తొలి భారతీయుడు, చరిత్ర సృష్టించిన శుభాంశు, నిల్చోవడం సులభంగా ఉంది, తల భారంగా ఉంది, శుక్లా పలుకులు, చిన్న పిల్లలను నేర్చుకుంటున్నానని కూడా వ్యాఖ్యలు చేశారు. అయితే అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలో ప్రవేశించిన శుభాంశు శుక్లా, టీబర్ కప్, అలాగే పెగ్గీ విట్సన్, స్లావోస్ట్ ఉజ్నాన్స్కి, విస్నియోస్కీలతో అక్కడి పరిశోధనలు మొదలు పెట్టడం జరిగింది. ఆల్రెడీ వెళ్ళడం జరిగింది గగనతలంలోకి. అయితే భారత చరిత్ర అయితే గగనతలంలోకి చరిత్రను అయితే లిఖించింది. అంతరిక్ష యాత్రలో సరికొత్త అధ్యయనానికి నాంది పలికింది. 140 కోట్ల మంది భారతీయుల ఆకాంక్షలు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రాన్ని ఐఎస్ఎస్ తాకాయి. భారత అంతరిక్ష చరిత్రలో ఐఎస్ఎస్ ను చేరిన తొలి భారతీయుడిగా శుభాంశు శుక్ల ఒక రికార్డునైతే సృష్టించాడు. అయితే 39 ఏళ్ల శుక్ల గురువారం సాయంత్రం ఐఎస్ఎస్ లోకి వెళ్ళగానే దేశం మొత్తం విజయ గర్వంతో ఉప్పొంగిపోయింది. సంబరాలు నింగినంటినాయి. అలాగే ఇప్పుడు ఫాల్కన్ 9 రాకెట్ ద్వారా భారత కాలమానం ప్రకారం బుధవారం మధ్యాహ్నం 12 గంటల 1 నిమిషాలకు బయలుదేరిన డ్రాగన్ వ్యోమనౌక గురువారం సాయంత్రం 400 కిలోమీటర్ల ఎత్తున ఉన్న అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం వద్దకు అయితే చేరింది. మరి సరిగ్గా సాయంత్రం 4 గంటల 15 నిమిషాలకు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంతో డాకింగ్ ప్రక్రియ అంతా కంప్లీట్ అయింది. ఈ కంప్లీట్ అయిన దాకా దీనికి 2 గంటల కంటే తక్కువ సమయమే తీసుకుంది. మరి అంతరిక్ష కేంద్రానికి చేరడానికి 14 నిమిషాలకు ముందు అంటే సరిగ్గా 4 గంటలకి ఐఎస్ఎస్ హర్మన్ మాడ్యూల్ తో ఉత్తర అట్లాంటిక్ సముద్రంపై ఉండగా సాఫ్ట్ క్యాప్చర్ లక్ష్యాన్ని వ్యోమ నౌక అయితే సాధించింది. I'm astronaut 634 అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం చేరుకున్న వెంటనే శుభాంశు శుక్లాకు మిషన్ కమాండర్ పెగ్గీ విట్సన్, ఆస్ట్రోనట్ వీళ్ళు నలుగురు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ఉండటం గర్వకారణం అంటారు. అయితే మీ ప్రేమ ఆశీస్సులతో నేను ఐఎస్ఎస్ కు చేరుకున్నానని చెప్పారు. మరి ఇక్కడ నిల్చోవడం సులభంగానే ఉంది అంటే ఆల్రెడీ వెళ్ళారు. వెళ్ళాక అక్కడ వాళ్ళు ఎటువంటి పరిస్థితులని ఎదుర్కొన్నారో చెప్తున్నారంట. అయితే అక్కడ అందులో నిల్చోవడం అయితే సులభంగానే ఉంది, కానీ తల కొంచెం భారంగా ఉంది, కొంత ఇబ్బందులు ఎదుర్కొంటున్నా కానీ అవన్నీ చిన్నవే అంటున్నారు. అంటే తల భారంగా ఉందంటే పైకి వెళ్తున్న కొద్దీ ఏంటంటే గురుత్వాకర్షణ శక్తి తగ్గుతూ ఉంటుంది, దాంతో బాడీ తేలికైపోతూ ఉంటుంది. తేలిక అవడంతో ఏంటంటే అడుగు గట్టిగా పడినా కానీ తల మొత్తం ఏంటంటే భారంగా మన బాడీ వెయిట్ మనకి తెలుస్తుంది అనమాట. సో అలా ఇవన్నీ కూడా చిన్న చిన్నవే అని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు. అయితే రానున్న 14 రోజులు శాస్త్రీయ ప్రయోగాలు చేస్తామంటున్నారు. భూమిపై ఉన్న వారితో కూడా మాట్లాడతాం, మీతో మాట్లాడుతూనే ఉంటామని చెప్తున్నారు. అలాగే ఈ ప్రయాణాన్ని ఉత్తేజభరితం చేద్దాం, నాతో పాటు 34 జెండాలు మీ అందరి ఆకాంక్షలు మోసుకెళ్ళా. రానున్న 14 రోజులు ఉత్తేజభరితంగా ఉంటాయి. ISS కు ప్రయాణం అద్భుతంగా ఉంది. మరి ఇక్కడ సిబ్బంది మమ్మల్ని స్వాగతించిన తీరు అమోఘం. ISS లోకి ప్రవేశించిన నిమిషం నేను ఇక్కడ సిబ్బందిని కలుసుకున్న క్షణం నన్ను ఉద్విగ్నతకు గురి చేశాయని చెప్పి ISS తలుపులు తెరుస్తుంటే మీ ఇంటి డోర్లు తెరుస్తున్నట్లు అనిపించింది అని చెప్పి శుభాంశు శుక్ల ఆయన పొందినటువంటి ఒక అనుభూతిని అయితే చెప్పాడు. ఇంకా రాజకీయ విశ్లేషణకి వెళ్ళిపోదాం. ఆంధ్రజ్యోతికి వెళ్దాం ఇప్పుడు. సో ఆంధ్రజ్యోతిలోకి వెళ్దాం. ఆంధ్రజ్యోతిలో రైలు పట్టాలపై కారు ఆత్మహత్యాయత్నంలో భాగంగా యూపీ మహిళ హల్చల్. పట్టాలపై 7 కిలోమీటర్ల ప్రయాణం. రంగారెడ్డి జిల్లాలో ఘటన. అతి కష్టం మీద ఆమె అదుపులోకి తీసుకున్న పోలీసులు పలు రైళ్లకు అంతరాయం. ఇది ఏదైతే ఉందో నిన్న ఇన్సిడెంట్ శంకర్పల్లి రైల్వే స్టేషన్ పట్టాలపై జరిగింది. అయితే ఇక్కడున్న కథనం అయితే ఆత్మహత్య యత్నం అంటున్నారు కానీ కాకపోతే మనకు తెలిసిన సమాచారం వరకు ఆత్మహత్య యత్నం కాదు, ఆమె డ్రగ్స్ తీసుకుంది. డ్రగ్స్ మత్తులో ఆమె అలా వెళ్ళడం జరిగింది అంటున్నారు. అయితే 7 కిలోమీటర్లు ఏకదాటిగా రైలు పట్టాలపై వెళ్ళిపోవడంతో అక్కడ ఉండేటటువంటి రైల్వే రాకపోకలు కొన్ని ఆటంకాలు ఏర్పడ్డాయి, ఆగపోవడం జరిగింది. అతి కష్టం మీద ఈ యూపీ మహిళని పోలీస్ అధికారులు, రైల్వే శాఖ సిబ్బంది పట్టుకోవడం జరిగింది. కీచక టీచర్కు 17 ఏళ్ల జైలు శిక్ష అంట. పోక్సో కేసులో పెద్దపల్లి జిల్లా ఫాస్ట్ ట్రాక్ కోర్టు తీర్పు. 10వ తరగతి చదివే సమయంలో 10వ తరగతి చదివే సమయంలో విద్యార్థినిపై ఉపాధ్యాయుడు సాతూరి మధుకర్ అత్యాయత్నం. ఆమె డిగ్రీ చదివే వరకు కొనసాగిన ఆగడాలు, లైంగిక దాడి, వీడియోలు తీసి యువతికి బెదిరింపులు, ఆమెకి వివాహమైన తర్వాత కూడా ఆగని వేధింపులు, వీడియోలు యువతి భర్తకు పంపడంతో విడాకులు. ఓకే, అయితే 10వ తరగతి విద్యార్థిని లోబరుచుకుని శారీరక వాంఛ తీర్చుకోవడమే కాక తన దుర్బుద్ధిని ఇది ఎప్పటి వరకు ఆమె డిగ్రీ 10th inter degree అయినా సరే వదలకుండా, ఆమె పెళ్ళైనా సరే వదలకుండా వీడియోలు అవన్నీ తీసి వాళ్ళ భర్తకు పంపించడంతో ఆ పాపం విడాకుల వరకు కేసు వెళ్ళిందంటే మరి అంతవరకు ఆ అమ్మాయి ఏం చేస్తుంది అన్నది క్వశ్చన్. ఇది ఒకసారి చూద్దాం 14వ పేజీలో. అయితే మండలంలోని ఒక గ్రామంలో ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేసిన సాతూరి మధుకర్ ఆయనకి ఎన్ని సంవత్సరాలు అనుకున్నారు? 52 ఇయర్స్ అంట. పోక్సో కేసులో న్యాయస్థానం 17 సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించింది. దాంతో పాటు 1,50,000 రూపాయల జరిమానా విధిస్తూ పెద్దపల్లి జిల్లా fast track court special Sunitha గురువారం తీర్పునిచ్చారు. దీంట్లో చూసుకుంటే 2017 నాటి కేసు, 2017 నాటికి ఆ బాలిక 10th class అన్నమాట. 10th class చదివే టైం నుంచి కూడా ఇప్పటికి ఆమెకి ఇప్పుడు పెళ్ళయి ఇంటర్ డిగ్రీ పెళ్ళైన తర్వాత కూడా ఆమె ఇట్లా వేధించడంతో ఇక తట్టుకోలేక న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. దాని ద్వారా మరి ఇప్పుడు తీర్పు రిజర్వ్ అయింది. సో జగదాంబిక తల్లి అందుకో బోనం నిన్న ఏదైతే బోనాల పండగ గోల్కొండ కోటలో మొదటి బోనం స్టార్ట్ అయిందో దానికి రాజకీయ నాయకులు, సినీ ప్రముఖులు కూడా అమ్మవారిని దర్శించుకొని బోనం సమర్పించడం జరిగింది. గోల్కొండ కోటలో అమ్మవారికి తొలి మొక్కులు. నగరంలో ఘనంగా ఆషాఢ మాస బోనాల వేడుక షురు. పట్టు వస్త్రాలు సమర్పించిన కొండా సురేఖ, పొన్నం స్పీకర్. అలాగే గోల్కొండ కోటలో జగదాంబిక అమ్మవారికి తొలి బోనం దక్కింది. పోతురాజుల విన్యాసాలు, శివసత్తుల పూనకాలు, డీజే పాటలు, యువత నృత్యాలతో తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలకు ప్రతీక అయిన ఆషాఢ మాస బోనాల జాతరకు గురువారం అట్టహాసంగా తరలేచింది. మరి గోల్కొండ కోటలో మధ్యాహ్నం 12 గంటలకు ప్రారంభమైన వేడుక రాత్రి 11 గంటల వరకు జరిగింది. మరి దేవాదాయ శాఖ మంత్రి అయినటువంటి కొండా సురేఖ, బీసీ సంక్షేమ మంత్రి పొన్నం ప్రభాకర్, స్పీకర్ ప్రసాద్ కుమార్ లంగర్ హౌస్ లో తొట్టెలకు పూజలు చేసి జాతరను అయితే ప్రారంభించడం జరిగింది. మరి ప్రభుత్వం తరపున అమ్మవారికి పట్టు వస్త్రాలు, సార్లు కూడా అమ్మవారికి సమర్పించారు. అయితే మొక్కులు చెల్లించుకున్నారు. మరి లాల్ దర్వాజా ఉమ్మడి బోనాల ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గోల్కొండ జగదాంబిక అమ్మవారికి బంగారు బోనాన్ని సమర్పించారు. మరి సినీ నటి ఎమ్మెల్సీ విజయశాంతి కూడా, మరి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత, బీజేపీ నాయకురాలు మాధవీలత నెత్తిన బోనాలతో కోటపైకి నడుచుకుంటూ వెళ్లి అమ్మవారికి నైవేద్యం సమర్పించారు. మొదటి రోజు గోల్కొండ పరిసర ప్రాంతాలకు చెందిన మహిళలు పెద్ద ఎత్తున బోనాలతో కోటపైకి వెళ్లి అమ్మవారికి భక్తి ప్రపత్తులతో మొక్కులు చెల్లించుకున్నారు. గురువారం ప్రారంభమైన ఉత్సవాలు జూలై 24 వరకు కూడా జరుగుతూ ఉంటాయి. 90 ఏళ్ల వృద్ధురాలకి ఎంత కష్టం, ఆమె ఇంట్లోంచి గంటేసిన కుమారులు, ఆ ఇల్లు తనకే దక్కాలని వృద్ధురాలి ఫిర్యాదు. కుమారులకు తల్లే భారమైంది. వృద్ధాప్యంలో ఉన్న తల్లికి అన్ని తామే అవసరాలు తీర్చి ఆప్యాయంగా చూసుకోవాల్సింది పోయి ఇంటి నుంచి నిర్దాక్షిణ్యంగా బయటికి గెంటేసిన వైనం ఇక్కడ మనకి చాదర్ఘట్ లో జరిగింది. అయితే నవమాసాలు కానీ పెంచి పెద్ద చేసి మీ భవిష్యత్తుని ఆమె కన్న కళ్ళను అన్నింటినీ కూడా త్యాగం చేసి పెళ్ళై భార్య పిల్లలు వచ్చేసరికి ఇంకా కన్న తల్లిదండ్రులు భారం అయిపోవడం, వాళ్ళని ఒక అనాథాశ్రమాల్లోకి ఆస్తులన్నీ రాయించుకున్న అనాథాశ్రమంలోకి వదిలేయడం, లేదంటే ఇంటి నుంచి గెంటేయడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. అదే ఘటన ఇక్కడ జరిగింది. అయితే ఆమె ఫిర్యాదు చేసింది ఆ ఇల్లు అయితే తహసీల్దార్ జయశ్రీకి ఫిర్యాదు చేసింది ఆ వృద్ధురాలు శకుంతల ఆమె పేరు. ఆమె ఇల్లు, ఆమె ఉంటున్న ఇల్లు మమ్మల్ని గెంటేశారు కాబట్టి మాకు ఏ ఆధారం లేదు కాబట్టి మాకు ఆ ఇల్లు కావాలని చెప్పి ఆమె కంప్లైంట్ చేయడం జరిగింది. సో నా రీ ఎంట్రీకి ఇదే సరైన చిత్రం అంటున్నారు. మరి నితిన్ కథానాయకుడు నటించిన తమ్ముడు సినిమాలో లయ ఒక కీలకమైన నాటి లయ 90s లో ఎంత మంచి క్యారెక్టర్ హీరోయిన్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా మంచి మంచి పాత్రలు చేసి అందరినీ మెప్పించింది. ఎక్కడ కూడా ఏ అశ్లీలతకు చోటు ఇవ్వకుండా కూడా ఆమె చాలా పద్ధతిగా పాత్రలన్నిటినీ పోషించింది. అలాగే ఇప్పుడు మరి తన సెకండ్ ఇన్నింగ్స్ ని ప్రారంభించబోతుంది నితిన్ నటిస్తున్నటువంటి తమ్ముడు సినిమాలో. తమ్ముడికి నితిన్ తమ్ముడుగా ఆమె లయ అక్క కింద క్యారెక్టర్ చేస్తుంది, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా రావాలని చెప్పి సెకండ్ ఇన్నింగ్స్ ని ప్రారంభిస్తుంది తమ్ముడు సినిమాతో. అయితే ఆమె రీఎంట్రీకి ఇదే సరైన చిత్రం అని చెప్పి ఆమె పేర్కొన్నారు. సో అవి ఆంధ్రజ్యోతి వార్తా విశ్లేషణలో దిశ చూద్దాం. దిశలో బైకులకు టోల్ ఛార్జీ లేదు, ఫీజుపై వస్తున్న వార్తలు అవాస్తవం. ఎక్స్ వేదికగా NHAI clarity, తప్పుడు వార్తలు ఖండించిన కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ. అయితే ఏదైతే టోల్ ఛార్జెస్ ఉన్నాయో అవి ఇప్పుడు మనం డిజిటలైజేషన్ ఏదైతే అవుతుందో దానికి సంబంధించి ఈ టోల్ ఛార్జెస్ కూడా బైక్లకు కూడా వర్తిస్తుంది అన్న జరుపుతున్నటువంటి ఒక అసత్య ప్రచారం అయితే ఏదైతే ఉందో అది అసత్య ప్రచారంగానే తీసుకోవాలి. ఇది బైకులకైతే టోల్ ఛార్జెస్ లేవని చెప్పేసి ఎక్స్ లో ట్వీట్ చేశారు కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ.
అయితే నిన్న మాదక ద్రవ్యాల నియంత్రణ కార్యక్రమం జరిగింది నిన్న. అయితే దానిలో భాగంగానే మరి సీఎం రేవంత్ రెడ్డి అలాగే కొంతమంది సినీ ప్రముఖులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని కొన్ని యాజమాన్యాలపైన, అంటే ఎక్కువగా మూవీస్ లో, మూవీ ఇండస్ట్రీలో కావచ్చు, లేదంటే కాలేజెస్ లో కావచ్చు, లేకపోతే స్కూళ్ళల్లో కావచ్చు, ఈ డ్రగ్స్ ముఠా అనేది ఏదో ఒక రకంగా మభ్య పెడుతూనే వాళ్ళ ప్రాణాలు, విద్యార్థుల ప్రాణాలు, సామాన్య ప్రాణాలను కొంచెం కొంచెం స్లో పాయిజన్ లాగా తీస్తూనే ఉన్నారు. దానికి సంబంధించి కూడా కఠిన నియమాలు ఏవైతే ఉన్నాయో, నియంత్రణ ఏదైతే ఉందో ఇవన్నీ కూడా కఠిన చట్టాలు తీసుకురావాలని చెప్పేసి ఈ వేదిక గురించి మాట్లాడడం జరిగింది. వేదికలో చదువు చెప్తే చాలన్నట్లు ఉండద్దు, లక్షలు ఖర్చు పెట్టి స్టూడెంట్స్ మీకు అప్పగిస్తున్నారు. నో డ్రగ్స్ నినాదానికి విద్యార్థులే వారధులు, విద్యలో వెనుకబడితే క్రీడల్లో రాణించాలని పిలుపు. డ్రగ్స్ నియంత్రణ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి. అయితే చదువు చెబితే చాలన్నట్లు ఉండదు, ఎందుకంటే ఒక చదువు మీదే కాదు, పిల్లలు యాక్టివిటీస్ మీద కూడా దృష్టి పెట్టాలి విద్యార్థులు. వాళ్ళకి ఏవైతే మోరల్ సోషల్ గా మోరల్ సపోర్ట్ ఏదైతే ఉందో మోరల్ సపోర్ట్ బ్యాక్ సైడ్ నుంచి కావాలి. వాళ్ళు ఏది చెయ్యొద్దు, ఏది చేయకూడదు అనేది విద్యార్థులు, టీచర్లు, లెక్చరర్స్ వీళ్ళే ముందుండి చెప్పాలి అన్నట్లు ఒక చదివే కాదు, ఇలాంటివన్నీ కూడా చూసుకోవాలన్నట్లు ఈ వేదిక పైన మరి సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడినట్టు మనకి ఇక్కడ తెలుస్తుంది. అదే లక్షలు ఖర్చు పెట్టి స్టూడెంట్స్ మీకు అప్పగిస్తున్నారు కాబట్టి వాళ్ళ చదువే కాకుండా ఒక ఉన్నత స్థానానికి కొన్ని కొన్ని మంచి హ్యాబిట్స్ కి అలవాటు పడడానికి ఇలాంటి డ్రగ్స్ ఏవైతే ఉన్నాయో, డ్రగ్స్ కాదు, ఏదైతే టీజింగ్ ఇలాంటివి ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా దూరంగానే ఉంచాలి, పిల్లలకి మోరల్ నేర్పించాలని చెప్పేసి ఈ వేదిక పైన మాట్లాడడం జరిగింది. అయితే నో డ్రగ్స్ నినాదానికి విద్యార్థులే వారధులు. అయితే ఈ డ్రగ్స్ ఏదైతే ఉందో దాని అన్నింటికీ కూడా విద్యార్థులు కట్టుబడి ఉండాలి, కట్టుబడి ఉండి నో డ్రగ్స్ దానికి విద్యార్థులే వారధులే ఈ డ్రగ్స్ ని అంతం చేయాలనే ఉద్దేశంతో మాట్లాడడం జరిగింది. అయితే విద్యల్లో వెనుకబడితే క్రీడల్లో కూడా రాణించాలి అంటే ఒక విద్యలోనే కాదు, అదర్ వాళ్ళకి ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో లైక్ స్పోర్ట్స్, డ్యాన్స్, అలాగే సింగింగ్ ఇలాంటివి ఏదైతే ఉన్నాయో చదువు ఒకరికి వస్తుంది, ఒకరికి రాకపోతుంది. కాబట్టి చదువే ప్రధానం కాకుండా వాళ్ళకి ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో వాటిల్లో ప్రోత్సహించే దిశగా తల్లిదండ్రులు అలాగే విద్యార్థులకి టీచర్స్ సపోర్ట్ కూడా ఉండాలని చెప్పి అంటున్నారు. అయితే రేవంత్ రెడ్డి అవినీతి చక్రవర్తి అంట, 2 లక్షల కోట్ల రూపాయలు అప్పు తెచ్చి కమిషన్లకు మెక్కిండు, తెచ్చిన అప్పులు ఏం చేశారో శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి ఎమ్మెల్సీ కవిత డిమాండ్ చేస్తున్నారు. పోలవరం బనకచర్లను ఒప్పుకున్నదే రేవంత్, ఆయనకి ఏపీ సీఎం చంద్రబాబు అంటే భయం, తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత ఈ విధంగా మాట్లాడడం జరిగింది. అయితే రిలేషన్ అడ్డొస్తున్నాడని తేజేశ్వరిని హతమార్చిన వైనం ఇక్కడ కనిపిస్తుంది భార్య.
సర్కారులో ఏఐ సేవలు, ప్రతి శాఖ నుంచి ముగ్గురితో ప్రత్యేక టీం, వారికి స్పెషల్ ట్రైనింగ్, ఆసక్తి ఉన్న ఆఫీసర్లను సెలెక్ట్ చేయడం, అలాగే అన్ని శాఖలకు IT department లో లేఖలు రాసింది. అయితే ఇక గవర్నమెంట్ లో ఏఐ తన పనుల్ని నిర్వర్తిస్తుంది. దీని దిశగా కొంతమందిని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. <clears throat> Select చేసిన వాటిల్లో వాళ్ళకి స్పెషల్ ట్రైనింగ్ ఇస్తారు. అలాగే ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్న ఆఫీసర్లు ఎవరైతే ఉన్నారో ఈ గవర్నమెంట్ దాంట్లో వాళ్ళందరికీ కూడా సెలక్షన్ చేయడం జరుగుతుంది. ఇది అన్ని శాఖలకు IT department లేఖలు రాయడం జరిగింది. సీటు వదలమంటున్నారు ఎస్సీ గురుకులాల టీచింగ్ స్టాఫ్ వింత తీరు. హైదరాబాద్ హెడ్ ఆఫీస్ లో తిష్ట. ఏండ్లుగా డిప్యూటేషన్ అడ్మినిస్ట్రేషన్ విధులు రిలీవ్ చేసిన పైరవీలతో మళ్లీ వెనక్కి. ఓవైపు గురుకులాల బోధనా సిబ్బంది కొరత, కాంట్రాక్ట్ స్టాఫ్ తో టీచింగ్. ఏదైతే ఉందో నిన్న ఇన్సిడెంట్ శంకర్పల్లి నగర్ లో, అదే ఇది రైలు పట్టాలపై కార్ డ్రైవింగ్ ఆత్మహత్య చేసుకునేందుకు ఏకంగా 7 కిలోమీటర్లు కొడంగల్ నుంచి శంకర్పల్లి స్టేషన్ వరకు అడ్డుకోబోయిన వారిని కత్తితో బెదిరించింది మహిళా సాఫ్ట్వేర్ ఇంజనీర్ హల్చల్ అంట. నువ్వు సూసైడ్ చేసుకోవాలనుకుంటే ఏదన్నా చేసుకోవచ్చు, అంతేగాని కార్ డ్రైవింగ్ తో 7 కిలోమీటర్లు పోవడం ఎంత వింతగా. భారతీయుడే కానప్పుడు ఓటు ఎందుకు? మాజీ ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ కు ఈసీ నోటీస్, అభ్యంతరాలుంటే వచ్చే నెల 2వ తేదీలోపు తెలపాలని స్పష్టీకరణ. మావోయిస్టుల వందాలని వీడి జనాల్లోకి రావాలి అని చెప్పి ఆపరేషన్ కగారును వ్యతిరేకించింది సిపిఐనే అని చెప్పి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మాట్లాడడం జరిగింది. సో ఇవి దిశ పేపర్లో ఉండేటటువంటి మెయిన్ వార్తా విశ్లేషణ. నమస్తే తెలంగాణ చూద్దాం. నమస్తే తెలంగాణలో కూడా డేంజర్ జోన్ లో జూరాల సొంత జిల్లా ప్రాజెక్టుపై పట్టింపులను సీఎం రేవంత్ రెడ్డి. బీఆర్ఎస్ ప్రభుత్వం నాటి నిధులతోనే మరమ్మతు, 19 నెలలైనా అదనంగా పైసా విధిల్చని ప్రభుత్వం, 8 కోట్ల పాత బకాయిలోనే కోటి మాత్రమే చెల్లింపు, ప్రమాదం లేదంటే అధికారుల బుకాయింపు. కాళేశ్వరంపై కాంగ్రెస్ నాయకుల కారుకూతలు, జూరాల దెబ్బతింటుందో నోరు మెదపదమైందో ప్రాజెక్ట్ ని పరిశీలించిన బీఆర్ఎస్ నేతల బృందం. ఏదైతే జూరాల ప్రాజెక్ట్ ఉందో అది డేంజర్ జోన్ లో ఉందో ఆ ప్రాజెక్టు ఇంకా ఎప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి మాట్లాడుతున్నారు తప్ప అక్కడ పడిపోతున్నటువంటి జూరాల ప్రాజెక్ట్ గురించి ఏం మాట్లాడటం లేదు అని చెప్పి మరి బీఆర్ఎస్ నేతలు దాన్ని సందర్శించి ఈ విధంగా మాట్లాడడం జరిగింది. అయితే 19 నెలలైనా సరే అదనంగా పైసా కూడా ఇవ్వట్లేదంటే మరి 8 కోట్ల పాత బకాయిలో కోటి రూపాయలు మాత్రమే చెల్లించారు, మిగిలిన 7 కోట్లు ఎందుకు చెల్లించట్లేదు అని చెప్పి మాట్లాడడం జరుగుతుంది. అయితే రేవంత్ కు రైతుల లీగల్ నోటీస్ పంపించారు. శ్రీశైలం ప్రాజెక్టును ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆరోపణ. మంత్రి CS irrigation secretary KRMB chairman కు తాకీదులు, మరమ్మతులు చేపట్టాలని తెలంగాణ రైతు సంఘాల సమైక్య డిమాండ్.
కంచెదాటి భూముల తాకట్టు, వాస్తవాలు దాచి నిబంధనల ఉల్లంఘన, తనఖా వెనుక రేవంత్ సర్కార్ అక్రమాలు, హెచ్సియు అంశంపై సెబీకి హరీష్ ఫిర్యాదు, ఆర్థిక నేరంపై సమగ్ర విచారణ జరపాలని లేఖ రాయడం జరిగింది. మరి హెచ్సియుల అడవి ధ్వంసంపై కేసులు పెట్టడం జరిగింది. మరి నిందితులుగా రాష్ట్ర ప్రభుత్వం, పోలీసులు న్యాయవాది ఫిర్యాదుపై ఎన్హెచ్ఆర్సీ ఆదేశం. స్థానిక సమరం కాంగ్రెస్ కలవరం, సొంత సర్వేలో నెగిటివ్ రిపోర్టులు కంగుతిన్న కాంగ్రెస్ నియోజకవర్గాలకు దూరంగా 40% మంది ఎమ్మెల్యేలు, 5 మంత్రులు, 32 మంది ఎమ్మెల్యేలపై వ్యతిరేకత. మరి 75% నియోజకవర్గాల్లో నేతల మధ్య వర్గ విభేదాలు, ప్రభుత్వ అసమర్థత బయటపెట్టిన కేటీఆర్, హరీష్ రావు ఈ స్థితిలో మరి ఎన్నికల్లో ఎదుర్కోవడం అయితే కష్టమే అంటున్నారు. మరి పార్టీకి కూడా నష్టం అంటున్నారు. మరి మీనాక్షి సమీక్షలు, వ్యూహకర్త ఐవీఆర్ సర్వేలో తేలిందిదే, అందుకే ఎన్నికల బాధ్యతలు దూరంగా ఉంటున్నారని చెప్పి సీఎం రేవంత్ రెడ్డి మీద ఒకంత బీఆర్ఎస్ వాళ్ళు వ్యతిరేకతను చూపిస్తున్నారు. అదే ప్రైవేట్ లో చదివితే పథకాలు కట్టంట. అంటే ఇప్పుడు ఏదైతే విద్యా బోధనకు సంబంధించి ఏదైతే ఉందో ప్రైవేట్ స్కూళ్ళల్లో చదివితే ఏవైతే గవర్నమెంట్ కి సంబంధించినటువంటి పథకాలన్నీ కూడా కట్ చేస్తామని చెప్పి అంటున్నారు. ఇవన్నీ కూడా రాబోయే రోజుల్లో చర్యలు తీసుకోబోతున్నారు. మరి ఆదాబ్ చూద్దాం. ఆదాబ్లో ఆజ్ కీ బాత్, మత్తు వద్దు భవిష్యత్తు ముద్దు అంటున్నారు. మాదక ద్రవ్యాలు లేని సమాజం కోసం ప్రతి ఒక్కరూ నడిపించాలి. యువతను ఆరోగ్యకరమైన ఉజ్వల భవిష్యత్తు దిశగా నడిపించాలి. డ్రగ్ ఫ్రీ తెలంగాణ సంకల్పానికి ప్రతి ఒక్కరూ అండగా నిలవాలి. అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి ఈ విధంగా పిలుపునిచ్చారు. ఎందుకంటే దీనికి విద్యార్థులే వారధి, యువతులే వారధి అన్నట్టు మాట్లాడడం జరిగింది. దీనిలో ఎక్కువగా సినీ ఇండస్ట్రీ లేకపోతే అదర్స్ ఎక్కువ ప్రభావితమయ్యే ఈ డ్రగ్స్ ప్రభావితం అయ్యేటటువంటి విద్యార్థులు, యువత, ఇండస్ట్రీస్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా సీఎం రేవంత్ రెడ్డి భవిష్యత్తు గురించి మాట్లాడడం జరిగింది. అయితే దీనికి ప్రతి ఒక్కరూ నడుం బిగించాలంటున్నారు. డ్రగ్స్ లేని దేశంగా, రాష్ట్రంగా మనం తీర్చిదిద్దాలని చెప్పి పిలుపునిచ్చారు. అంతర్జాతీయ డ్రగ్స్ నివారణకు ప్రత్యేకంగా ఈగల్ అనే విభాగం కూడా ఏర్పాటు చేస్తున్నారంట. అయితే కార్యక్రమానికి సినీ నటులు రామ్ చరణ్, విజయ్ దేవరకొండ, పలువురు ప్రముఖులు కూడా ఈ కార్యక్రమానికి హాజరవడం జరిగింది. భారతదేశంలో రాజ్యాంగమే అత్యున్నతమైనదని చెప్పంటున్నారు. మరి ప్రజాస్వామ్యంలో మిగిలిన 3 విభాగాలు దానికదే పనిచేస్తాయి. పౌరుల హక్కులు, రాజ్యాంగ విలువలకు న్యాయమూర్తులు సంరక్షకులుగా ఉండాలి. అయితే భారత సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్ ఇలాంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. అయితే తన వరకు రాజ్యాంగమే సర్వోన్నతం, పార్లమెంట్ కాదన్న సిజేఐ మరి చట్టసభలకు రాజ్యాంగ మౌలిక స్వరూపం మార్చే అధికారం లేదని వెల్లడించడం జరిగింది.
అయితే ఎన్నికల సంఘం సంచలన నిర్ణయం తీసుకుంది. గుర్తింపు లేని రాజకీయ పార్టీలపై కొరడా జరిపించనున్న ఈసీ గడిచిన 6 ఏళ్లలో ఒక్క ఎన్నికల్లోని పోటీ చేయని 345 పార్టీలు, మరి ఆ పార్టీలను ఏరే దిశగా చర్యలు చేపడుతున్నారు. మరి గుర్తింపు లేని నమోదిత రాజకీయ పార్టీలు గుర్తించి వాటిని డీలిస్ట్ చేయాలని అయితే నిర్ణయం తీసుకుంది. అయితే ఘనంగా ప్రారంభమైన బోనాల జాతర, మరి గోల్కొండ కోటల జగదాంబిక అమ్మవారికి ప్రభుత్వం తరపున తొలి బోనం పట్టు వస్త్రాలు సమర్పించారు మంత్రులు, అలాగే సినీ ప్రముఖులు కూడా. జాతరలో పాల్గొన్న స్పీకర్ గడ్డం, మంత్రులు పొన్నం, కొండా సురేఖ భక్తి శ్రద్ధలతో అమ్మవారికి బోనం సమర్పిస్తున్న భక్తులందరినీ కూడా మనం ఇందులో చూసుకోవచ్చు ఈ పిక్చర్ లో. అలాగే రేవంత్ రెడ్డి మరో 3 ఏళ్లు సీఎం గా ఉంటాడంట. వచ్చే 5 ఏళ్లు కూడా మళ్ళీ తానే సీఎం కావడానికి రేవంత్ ప్రయత్నం చేస్తున్నాడు. మరి ఆ తర్వాత ఛాన్స్ కోసం నేనే ప్రయత్నిస్తా అని చెప్పి టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి ఆసక్తికర వ్యాఖ్యలు చేయడం జరిగింది. అంటే వాళ్ళ పార్టీలో వాళ్ళకి ముసలాలు ఏర్పడ్డాయి. కవిత ప్రతి విషయాన్ని కూడా రాద్ధాంతం చేసింది. ఆమె మాటలు దెయ్యాలు వేదాలు వదిలించినట్టుగా ఉంటున్నాయి అని కూడా అంటున్నారు. మరి లిక్కర్ స్కామ్ లో పైసలు పెట్టడానికి కవితకు ఇన్ని వందల కోట్లు ఎక్కడి నుంచి వచ్చాయని కూడా ఆరా తీస్తున్నారు. మరి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకి జగ్గారెడ్డి అయితే స్ట్రాంగ్ కౌంటర్ ఇవ్వడం జరిగింది.
చాలు.
స్వేచ్ఛ చూద్దాం. స్వేచ్ఛలో కూడా శాండ్ సిండికేట్ పుష్ప పోజులు. అయితే నిరుద్యోగులకు శుభవార్త, వైద్య శాఖలో పలు పోస్టుల భర్తీ నోటిఫికేషన్ విడుదల చేసిన తెలంగాణ ప్రభుత్వం.
మళ్ళీ ఆదా చేసిన.
సో ఇదండి ప్రధాన వార్తాపత్రికల్లో ఉన్నటువంటి వార్తా విశేషణలు, విశ్లేషణలు. అలాగే రేపు ఇదే టైంకి వార్తాపత్రిక విశ్లేషణ కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాము. అంతవరకు మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ని క్లిక్ చేయండి.